దేవర దర్శకుడు కొరటాల శివపై మాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం దేవర. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ నిర్మించిన ఈ మూవీ సెప్టెంబర్ 27న వరల్డ్వైడ్గా రిలీజైంది. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించి ఈ చిత్రంలో Bollywood versatile star Saif Ali Khan villain పాత్రలో నటించారు. ఈ సినిమా విడుదలైనప్పటి నుంచి కలెక్షన్స్ సునామీ సృష్టిస్తున్నట్లు మేకర్స్ పోస్టర్స్ విడుదల చేస్తున్నారు. అంతేకాదు 80 శాతానికి పైగా రికవరీ అయినట్లు కూడా ప్రకటించారు. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అనూహ్యంగా రద్దు కావడంతో సక్సెస్ మీట్ అయినా గ్రాండ్గా జరుపుతారేమో అని అభిమానులు ఆశపడ్డారు. సక్సెస్ మీట్ ఏమోగానీ మేకర్స్ సక్సెస్ సెలబ్రేషన్స్ని మాత్రం గ్రాండ్గా నిర్వహించారు. ఆ సెలబ్రేషన్స్లో దర్శకుడు కొరటాల శివ ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. దేవర విడుదలకు ముందు ప్రీ రిలీజ్ వేడుకను భారీగా ప్లాన్ చేశారు. కానీ అనూహ్యంగా లెక్కకు మించి అభిమానులు రావడంతో చివరి నిమిషంలో ఆ వేడుకను రద్దు చేశారు. ఇక ఈ సినిమా విడుదలై మంచి కలెక్షన్స్ వచ్చినట్లుగా మేకర్స్ విడుదల చేస్తున్న పోస్టర్స్ చెబుతున్న క్రమంలో సక్సెస్ మీట్ అయినా గ్రాండ్గా చేస్తారేమో అనుకుంటే నిర్మాత నాగవంశీ సారీ చెప్పారు. అంటే సక్సెస్ మీట్ లేదని అధికారికంగా క్లారిటీ ఇచ్చారు. అభిమానుల కోసం సక్సెస్ మీట్ అయితే నిర్వహించలేదు కానీ ఇండస్ట్రీ ప్రముఖులతో దేవర సక్సెస్ పార్టీ మాత్రం మేకర్స్ గ్రాండ్గా నిర్వహించారు. ఈ పార్టీకి చిత్రబృందంలో ఎస్ఎస్ రాజమౌళి, ప్రశాంత్ నీల్, దిల్ రాజు తదితరులు హాజరయ్యారు. ఈ సక్సెస్ పార్టీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ కొరటాల శివతో బృందావనం మూవీ నుంచి నా ప్రయాణం మొదలైంది. కొరటాల శివ మా కుటుంబ సభ్యుడిగా మారారు. దేవర 2 చిత్రీకరణ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. నాకు కళ్యాణ్ రామ్ అన్నయ్యకు హరికృష్ణ కూసరాజు వెన్నెముకలాంటి వారు. అతని వల్లనే ఎన్టీఆర్ ఆర్ట్స్ సక్సెస్ ఫుల్గా రన్ అవుతుంది అని అన్నట్లుగా తెలుస్తుంది.